జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. బైబిల్లోని లేనటువంటి ఒక ఉన్మాదాన్ని పుట్టించడం జరిగింది బైబిల్లోని క్రైస్తవులు పాస్టర్లు. అదేంటంటే స్వస్థత. స్వస్థత అనే ఒక మూఢనమ్మకాన్ని ప్రజలకి బాగా రుద్దుతూ ఉన్నారు. ఇది కదా, హాస్పిటల్ అవసరం లేదు, డాక్టర్లు అవసరం లేదు, మెడిసిన్ అవసరం లేదు, యేసుక్రీస్తు స్వస్థపడతాడు కదా, యేసుక్రీస్తు స్వస్థపడతాడు. Jesus touch, Jesus touch, Jesus touch. కాళ్ళు ఏళ్ళ నుంచి, అరికాళ్ళ నుంచి, ఏళ్ళ నుంచి, కంటి చూపుల నుంచి, పెదాల నుంచి, నాలుక నుంచి దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, రోగులు స్వస్థపడుతున్నారు, యేసుక్రీస్తు స్వస్థపడుతున్నాడు అని చెప్పి ప్రజలందరినీ కూర్చోబెట్టి మాయ మాటలు చెప్పి స్వస్థత పేరుతోని కదా లక్షలకు కోట్లు ప్రజల నుంచి దోచుకొని పోతా ఉన్నారు పాస్టర్లు. చాలామంది ప్రజ ప్రజలు చదువుకొని కూడా కదా, టెక్నాలజీ ఎంతో నైపుణ్యంతో అభివృద్ధి చెందినటువంటి దేశంలో కూడా ఇంకా ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మి మోసపోతూ ఉన్నారు. మాది మతం కాదు సత్యం అంటారు క్రైస్తవులు. నిజంగా అది సత్యమైతే కదా అంత ఈ బైబిల్లో లేనటువంటి విషయాలను ఎందుకు బోధించాలి కదా? మత మార్పిళ్ళు ఎందుకు చేయాలి? స్త్రీల మీద ఉన్నటువంటి బొట్టు గాజులు ఇవన్నీ ఎందుకు తీయించేసి తెల్ల చీర కట్టిస్తారు? పాస్టర్ల మారు, ప్రజల్లో ఎంత ఏంటి మార్పు కదా? భయంకరమైన విగ్రహారాధన, ఒక మూఢనమ్మకము కదా స్వస్థత. ఎంతోమంది హాస్పిటల్కి వెళ్ళకుండా మందులు వాడకుండా కదా, వీళ్ళు చెప్పినటువంటి మాయ మాటలు నమ్మి మందులు వాడకుండా హాస్పిటల్కి వెళ్ళకుండా ఎంతోమంది చనిపోతున్నారు. భవ్యశ్రీ కూడా అదేవిధంగా చనిపోయింది. చాలామంది పిల్లలు చనిపోయారు, చాలామంది పెద్దవాళ్ళు కూడా చనిపోయారు. ఇప్పుడు కూడా చాలామంది వైద్యం చేయించుకోకుండా మందులు వాడకుండా చాలామంది క్రైస్తవులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పాస్టర్లు వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు మాత్రం చిన్న రోగం వచ్చినా వెంటనే ఖరీదైనటువంటి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని బాగుపడతారు. ప్రజలను మాత్రము కదా మూఢ మూఢనమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టుకొని వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు. ఇది ప్రజలంతా తెలుసుకోవాలి కదా. వాళ్ళ మాయ మాటల నుంచి, ఆ మూఢనమ్మకాల నుంచి, ఆ మూఢ మతం నుంచి బయటకు వచ్చి కదా మన హిందూ సనాతన ధర్మాన్ని పట్టుకొని ఉండడమే నిజమైనటువంటి సత్యమని తెలుసుకోవాలి. జై శ్రీరామ్, జై కృష్ణ. మరో వీడియోలో కలుద్దాం. Thank you.